హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ గౌరీ. ఇదిగో వచ్చేసా. మా తమ్ముడు ముహూర్తపేట అని చెప్పాను కదండి, మొత్తం అంతా సిద్ధమవుతుంది. సో ఏర్పాట్లు అయితే కంప్లీట్ అయిపోయాయి. తాంబూలాలు ఇవ్వడానికి ఆకు చెక్క అవన్నీ కూడా రెడీ చేసేసుకున్నారు, అరటిపళ్ళు. ఇగో తిని వచ్చేసి నా మేనమామ, అంటే పెళ్ళికొడుకు వాళ్ళ నాన్న. అండ్ అతగో అతనే మా నాన్నగారు. సో బాబుని ఎత్తుకున్నారు కదా, తినే మా నాన్న. అండ్ వాడు చిన్న అబ్బాయి. ఇంకా అలా ప్రాసెస్ అవుతుంది. ఇగో ఇక్కడ వాడి ఫ్రెండ్స్ అందరూ వెళ్ళిపోయారు బయటికి టిఫిన్ చేయడం, కానీ వాడే రెడీ చేసుకున్నాడు. ఇక ఈ వైఆర్ బావి మా అమ్మమ్మ. సో ఈవిడైతే మస్తు ఎంజాయ్ చేస్తుందండి, అంటే చాలా మంచి ఎంటర్టైన్ ఇస్తుంది. పెళ్ళికొడుకుని పారాణి పెట్టాలని, పెళ్ళికొడుకుని చేయాలని నాకే ఆ పెద్ద బాధ్యత అప్పచెప్పారు. నేను కన్ఫ్యూజ్ అయిపోయాను. ఫస్ట్ టైం పారాణి పడ్డా అనమాట, కొంచెం చుక్కల్లో తేడా వచ్చింది. ఫైనల్గా వాడినైతే పెద్దవాళ్ళు తెచ్చి పీటల మీద కూర్చోబెట్టారు. మొత్తం ప్రాసెస్ అంతా కంప్లీట్ అవుతుంది. ఈలోపు పంతులు గారు వచ్చి తనకి బొట్టు పెట్టేసి అక్షింతలు వేయమని చెప్తున్నారు. సో అమ్మమ్మ అందరికీ ఇవ్వడానికి వెళ్తుంది. ఆమెనే నా అత్తయ్య, అంటే పెళ్ళికొడుకు వాళ్ళ అమ్మగారు. ఇంకా అలా ప్రాసెస్ అంతా అవుతున్న టైంలోనే
పెళ్ళికొడుకు అయితే మస్తు మస్తుగా ఎంజాయ్ చేస్తున్నాడండి. ఎందుకంటే వీడు బేసిక్గా లవర్ బాయ్, అంటే లవ్ చేసి ఒప్పించి ఎంగేజ్మెంట్ అంతా మంచిగా చేసుకొని పెద్దవాళ్ళ అంగీకారంతోనే అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకున్నాడు. సో కంప్లీట్గా వీడిది లవ్ అండ్ అరేంజ్డ్ మ్యారేజ్ అనమాట. ఫైనల్గా మా అత్తయ్య మామయ్య కూడా మంచి వాళ్ళే, సపోర్ట్ చేశారు వాడు లవ్కి. అండ్ అమ్మాయి వాళ్ళ నుంచి కొంచెం ఇష్యూస్ అయినా ఫైనల్గా అది కూడా క్లియర్ చేసేసుకున్నాడు. సో హీరో అయిపోయాడు అనమాట అమ్మాయి దృష్టిలో. చాలా హ్యాపీగా జరుగుతుంది. అండ్ బ్యాక్ సైడ్ నిలిచింది కదా ఆ వైట్ అండ్ ఎల్లో, ఆమె అయితే నా పెద్దమ్మ అనమాట. సో ఆమె కూడా ఒక పెద్ద మనిషే అండ్ ముత్తైదువు కూడా కదా, అందుకే ప్రాసెస్లో ఆమె నిల్చుని పెట్టారు. ఈమె కూడా ఒక పెద్దమ్మ. అంటే వరుసకి మనకి చాలామంది అవుతారు, అలా ఇలా పిలవకుండా పెద్దమ్మ పెద్దమ్మ అని మంచిగా పిలుచుకొని మంచిగా ఉంటే అంత హ్యాపీనే. ఇగో ఇక్కడ మా తమ్ముడిది ముహూర్తపేట కంప్లీట్ అవుతుంది. ఆల్మోస్ట్ ఇగో పెద్ద మనుషులు అందరూ కూర్చొని వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ వీడు కూడా మస్తుగా ఎంజాయ్ చేస్తున్నాడు. ఈ లోపు ఏంటి అంటే పెద్దవాళ్ళు అంటే ముత్తైదువులు ఒక ఐదుగురు వచ్చేసి ముహూర్తపేటలో మట్టి వేసేసి ముహూర్తపేట నిల్చుని పెడుతున్నారు. అదంతా చూస్తున్నారు. లక్కీ నిక్కీ అయితే చాలా ఇంట్రెస్ట్గా చూస్తున్నారు. సో ఫైనల్గా ప్లీజ్ వాడికి బ్లెస్ చేయండి. ఇదిగోండి ఇక్కడ కంప్లీట్ అయింది. Thanks for watching.